Welcome to Focus Public News. ముగిసిన క్యాన్సర్ స్క్రీనింగ్ ట్రైనింగ్ ప్రోగ్రాం. సత్తెనపల్లి area హాస్పిటల్లో గత నెల రోజులుగా జరుగుతున్న క్యాన్సర్ గుర్తింపు ట్రైనింగ్ ప్రోగ్రాం ముగిసింది. ఈ కార్యక్రమం హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ బి లక్ష్మణరావు, ఆర్ఎంఓ శోభారాణిల ఆధ్వర్యంలో జరిగింది. ఎంవీఓఎస్లు, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలకు శిక్షణ ఇవ్వటం జరిగింది. డాక్టర్స్ సుజాత, ఇమాంబి, నజీర్, అనూషాలు ట్రైనర్లుగా వ్యవహరించారు. అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ డాక్టర్లు ధర్మసింగ్ శాస్త్రి, భానుప్రకాష్, ఆసియాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం జూన్ 13న డిఎంహెచ్ఓ డాక్టర్ బి రవితో ప్రారంభమై జులై 6 వరకు జరిగింది. ఒక్కో బ్యాచ్కి 3 రోజుల చొప్పున ఆరు బ్యాచ్లకు శిక్షణ ఇవ్వటం జరిగింది. సత్తెనపల్లి హాస్పిటల్ సూపరింటెండెంట్ మాట్లాడుతూ, ముందస్తుగా క్యాన్సర్ వ్యాధి గుర్తించటం ద్వారా నయం చేయటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయన్నారు. వివిధ భాగాలకు వచ్చే క్యాన్సర్ గురించి వివరించడం జరిగిందన్నారు. ఆయా రకాల క్యాన్సర్లను ఎలా గుర్తించాలో తెలిపామన్నారు. క్యాన్సర్ను ఎలా గుర్తించాలి, ఏ లక్షణాల ద్వారా తెలుసుకోవాలని విషయాన్ని వైద్య సిబ్బందికి క్షుణ్ణంగా తెలియజేశామన్నారు. ముగింపు రోజున పునస్కరించుకుని డాక్టర్లు, నర్సులు, వైద్య సిబ్బంది పట్టణంలో ర్యాలీ చేపట్టారు. ర్యాలీలో సుమారు 1000 మంది వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను సత్తెనపల్లి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ మాట్లాడుతున్నాను. గత 18 రోజులుగా మన ఆసుపత్రి నందు క్యాన్సర్ స్క్రీనింగ్ గురించి మెడికల్ ఆఫీసర్స్, తర్వాత ఏఎన్ఎంస్, ఆశా వర్కర్లు, తర్వాత సిహెచ్ఓస్, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్, వీళ్ళందరికీ కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. 3 రోజులుగా ఒక్కొక్క బ్యాచ్కి ట్రైనింగ్ చొప్పున మొత్తంగా ఆరు బ్యాచ్లని మనం ట్రైనింగ్ చేశాము. ఇది స్టేట్ వైడ్ ప్రోగ్రాము. దీనిలో భాగంగా మన పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి ఏరియా పరిధిలో మన హాస్పిటల్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మూడు రకాల క్యాన్సర్లకు, బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ము క్యాన్సర్, తర్వాత సర్వైకల్ క్యాన్సర్, తర్వాత నోటి క్యాన్సర్, ఈ మూడు రకాల క్యాన్సర్లను కూడా తొందరగా ఎర్లీగా మొదటి దశలోనే గుర్తించి దానికి కావాల్సిన చికిత్స, తర్వాత పరీక్షలు చేయించుకొని, తర్వాత ఇంకా దాని అవసరమైతే గుంటూరులో దాని క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేసి తర్వాత కంప్లీట్గా వైద్యం అందించడానికి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికోసం అందరు కూడా ఏఎన్ఎం లెవెల్లో, ఫీల్డ్ లెవెల్లో, అంటే విలేజ్ లెవెల్లో కూడా చిన్న చిన్న పరీక్షల ద్వారా ఎవరికైతే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందో వాళ్ళని గుర్తించి వాళ్ళని వెంటనే రెఫరల్ హాస్పిటల్కి పంపించి అక్కడ వాళ్ళకి కన్ఫర్మేషన్ టెస్టులు చేసి దానికి తగ్గ చికిత్సని ఇవ్వడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో సక్సెస్ఫుల్గా ఈ రోజుతో ఈ కార్యక్రమాన్ని మనం ముగించాం.